హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. ఈ వేసవిలో ఈ వేడిలో మనము చల్ల చల్లగా మన బాడీకి చల్లదనాన్ని ఇచ్చి అలాగే కొండంత బలాన్ని చేకూర్చే రాగి పిండితోటి అలాగే అటుకులతోటి కలిపి ఒక మంచి రోటి ఐటెంని మీతో షేర్ చేస్తున్నానండి. దీనికి కావాల్సిందంతా మన వంటింట్లోనే ఉంటాయి, ఏం ఎక్కువ హడావిడి లేకుండా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు అటుకులని ఇలా ఒకటికి రెండు సార్లు వాష్ చేసేసి వాటి ఉన్న డస్ట్నంతా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఈ వాటర్నంతా వంపేసేసి కేవలం ఓ three to four tablespoons అంటే అటుకులు మెత్తబడేలాగా ఒక three tablespoon four tablespoon water వేసేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూస్తే ఇవి మెత్తగా నానిపోయి ఉంటాయండి. వీటిని మొత్తం ఇలా మనం అరచేతుల మధ్యలో వేళ్ళ మధ్యలో పిసుకుతూ మెత్తటి ముద్దలాగా, అంటే మనకి అటుకులతో చేసాము అని మన పిల్లలు కనుక్కోలేకుండా చేసుకోవాలండి. ఇలా ముద్దలాగా వేళ్ళ మధ్యలో పిసుకుతూ మనము వీటిని ముద్దలాగా చేసుకోవాలి. దీంట్లో మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన రాగి పిండిని తీసుకోవాలి. ఒక కప్పు అటుకులు అలాగే ఒక కప్పు రాగి పిండి తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీతో నాకు నాలుగు నుంచి ఐదు మీడియం సైజు రొట్టెలు అనేటివి వచ్చాయన్నమాట. సో మీరు మీ క్వాంటిటీని తగ్గట్టు దీన్ని మెజర్మెంట్ చేసుకోండి. తర్వాత ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, మన కారానికి తగ్గట్టు ఉప్పు, కారం, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, అలాగే ఇలా తురుముకున్న ఒక క్యా ఒక కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును వేసేసి ఫస్ట్ ఏమీ నీళ్ళు వేయకుండా ఇలా మొత్తం అన్ని పదార్థాలు కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసుకున్నాక మనము కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని ఒక చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ ఏం వేయొద్దండి, అంతా కలిపేశాక ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఒక ముద్ద వే ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్దలాగా అయ్యే లోపల నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. రాగులలో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. రాగుల్లో ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. రాగులు మధుమేహాన్ని నియంత్రిస్తాయి. రాగులకి సూక్ష్మజీవులను ఎదుర్కొనే లక్షణాలు ఉంటాయి. రాగులకి క్యాన్సర్ నిరోధక శక్తి ఉంటుంది. రాగులు మనల్ని యవ్వనంగా ఉంచేలాగా చేస్తుంది. అలాగే మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్ని, బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గించేస్తుంది. ఇలాంటి రాగులతోటి, రాగి పిండితోటి మనం ఎన్నో రకాల ఐటమ్స్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. అదేంటంటే రాగులతో మనం రాగి మాల్ట్ చేసుకోవచ్చు, రాగి పిండి లడ్డు చేసుకోవచ్చు.
ఇలా చిన్న చిన్న అప్పాలు చేసుకోవచ్చు. అలాగే రాగి హల్వా, ఇంకా ఇంకా ఎన్నెన్ని చేసుకోవచ్చో మీకు తెలుసా అండి? రాగి పిండితో పకోడీలు కూడా చేసుకోవచ్చండి హెల్తీ వేలో. అలాగే రాగి పిండి బిస్కెట్స్ చేసుకోవచ్చు. అలాగే ఇంకేం చేసుకోవచ్చు అంటే రాగి పిండితో ఎంతో టేస్టీగా ఉండే రాగి దోశను కూడా చేసుకోవచ్చు. ఇలా మనం ఎన్నెన్నో చేసుకోవచ్చండి రాగి పిండితోటి. వాటిలో ఒక రకమైన రాగి పిండితోటి నేను ఇలా అట్టు చేసి చూపిస్తున్నాను. ఇలా అంత చేసుకున్నాక ఒక బటర్ పేపర్ మీద మనకు కావలసినంత సైజులో ముద్ద తీసుకొని ఇలా బటర్ పేపర్పై కొంచెం నూనె వేసుకొని అప్పాలాగా చేసుకొని బాగా వేడెక్కిన పెన్నం పైన దీన్ని వేసేసి దోరగా ఫ్రై చేసుకోవడమే అండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రాగిపిండి అట్టుని మనం రెండు వైపులా కాల్చేసుకోవడమే. ఇలా చేసి పెట్టుకుంటే రాగిపిండిలో చలువ చేస్తుంది, అలాగే మనకి కొండంత బలం ఇస్తుందండి. ఒక్క రెండు అప్పాలు తిన్నా సరే మనకి ఎంతో బలం వస్తుంది వీటి నుంచి. ఇలా చేసి పెట్టుకున్నాక వీటిని పెరుగుతో అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఎలాంటి కర్రీస్ కానీ ఎలాంటి చట్నీలు కానీ అవసరం లేకుండా ఇలా ఉట్టిగా అయినా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే, లేదు అంటే డిన్నర్ టైంకైనా వాళ్ళ లంచ్ బాక్స్కైనా వీటిని చేసి ఇవ్వచ్చండి. కేవలం ఐదు నుంచి పది నిమిషాల్లో ఈ ఐటెంని మనం చేసేసుకోవచ్చు. ఎంతో బలం ఇస్తుంది, అలాగే చలువ చేస్తుంది. సో ఈ సమ్మర్ హాలిడేస్లో, ఈ సమ్మర్ టైంలో మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక మీ పిల్లలు, మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారో నాతో షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరిన్ని ముచ్చట్లతో, రుచులతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ ఉషా. Please like.